నవి, నువ్వు కూడా హాయ్ చెప్తే.
హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు.
అత్తమ్మ అత్తమ్మని అత్తమ్మని నా లైన్లోకి తీసుకొచ్చేసా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇదిగోండి దోస్తులు, రీచ్ అయిపోయా. కనిపిస్తుందా? అదిగో మన ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచి, ఫోరా త్రీకే లేచినాం దోస్తులు. ఎందుకంటే ఫైవ్ కల్లా alipiri mettu దగ్గర ఉండాలంట. అందుకోసం అయితే లేచి అయితే రెడీ అయిపోయినాం. పెళ్లి బట్టలే కట్టుకోవాలనేసి ఇంకా ఇవైతే కట్టుకున్నాం రాఖీ నేను. ఇంకా ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు ఫోర్ ఫైవ్ అవుతుంది. ఫైవ్ కల్లా ఇంకా స్టార్ట్ అవుతాం. సిక్స్కి అట్లా స్టెప్స్ దగ్గరికి వెళ్తే ఒక ఫోర్ అవర్స్ అట్లా పడుతుందంట. ఇంకా ఫాస్ట్ ఎక్కితే త్రీ అవర్స్లో ఎక్కేస్తామంట. చూడాలి జర్నీ ఎట్లుంటుందో. ఫస్ట్ టైం నేనైతే ఇంతవరకు అసలు అంటే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, నాకు నా ఊహ తెలియనప్పుడు. ఇంకా అసలు ఆ ఫొటోస్ చూసాను అంతే, నాకు అసలు ఎట్లుంటుందో కూడా తెలియదు. ఎంత ఎక్సైట్మెంట్ ఉందంటే అసలు చూడాలి దేవుని చూడాలి అని. టూ టైమ్స్ వద్దాం అనుకున్నా కానీ క్యాన్సిల్ అయింది, రాలేకపోయినా. ఇప్పుడైనా దేవుని మంచిగా దర్శనం చేసుకొని అందరు బాగుండాలి, మూడు బాగుండాలని అనుకొని వస్తా. ఇక్కడ మా రాఖీ అయితే రెడీ అయ్యి చూడండి, ఫోన్ చేస్తా. మా మరిది గారు ఎవరైనా అమ్మాయి అంటే చెప్పండి, మన మీకు కామెంట్ చేయండి. హాయ్ చెప్పు మరి.
హాయ్ హాయ్,
హాయ్, దర్శనానికి వెళ్తున్నాం.
దర్శనానికి వెళ్తున్నాం మేము.
Early morning. Navi, నువ్వు కూడా హాయ్ చెప్తే.
హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు.
అత్తమ్మ అత్తమ్మని అత్తమ్మని నా లైన్లోకి తీసుకొచ్చేసా. మమ్మీ తర్వాత ఇప్పుడు ఇంకా అత్తమ్మ మొత్తం నా వీడియోస్లో అన్నింటిలో ఇప్పుడు అత్తమ్మ కనిపిస్తుంది. అయిపోయింది.
ఆన్ చేసి వచ్చాను మళ్ళీ. సీసీ కెమెరా ఉందాడ.
అవునా?
లగేజ్ అన్నీ తీసుకుని అయితే కార్లో పెట్టేసుకుంటున్నాం అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఇంకా మళ్ళీ మేము కిందకి ఎలాగో రాము డైరెక్ట్ దర్శనానికి కాబట్టి.
వెళ్తాం కాబట్టి.
ఇంకైతే ఇప్పుడు అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాం.
చుట్టుపక్కల
అట్లా చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే నేను అన్నీ వీడియో తీస్తున్నా, నాకైతే మస్తు ఎగ్జైట్మెంట్ ఉండే అసలు చూడాలి చూడాలి టెంపుల్ అని అయితే.
ఇదిగోండి దోస్తులు, రీచ్ అయిపోయా.
కనిపిస్తుందా? అదిగో మన గరుడా
పో ముందలకెళ్ళు.
ఇంకా మా హస్బెండ్కి జాబ్ వస్తే alipiri mettu నుంచి ఎక్కుతా అని మా అత్తమ్మ అయితే మొక్కుకున్నారనమాట. ఇద్దరికి మ్యారేజ్ అయితే కూడా బొట్లు పెట్టుకుంటా ఎక్కుతారని అయితే కూడా మొక్కుకున్నారంట. ఇంకా అందుకోసం అయితే మేము బొట్లు పెడుతున్నాం అనమాట.
ఆ ఇంతమంది జనాలకు అవి కూడా భయపడతాయి.
ఫైవ్ హండ్రెడ్కే చెమట తీసుకుంది. అత్తమ్మకు పాపం కాళ్ళు వస్తున్నాయి, అక్కడనే ఉంది. కనబడుతున్నా ఒకసారి చూపి. చాలా లాంగ్ లో ఉంది.
ఫుల్ అయితే ఫుల్ రష్ ఉన్నారనమాట. అసలు ఎర్లీ మార్నింగ్ కాబట్టి భలే నడుచుకుంటూ వెళ్తున్నారు అందరూ. మేము కూడా అలానే నడుస్తున్నాం అనమాట. స్టెప్స్ కాబట్టి కొంచెం ఆయాసం వస్తుంది. అత్తమ్మ అయితే చూడండి ఎలా నవ్వుతున్నారో, కానీ చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకుంటాను నేను.
గోవిందా గోవిందా. దోస్తులు పని అయిపోయింది దోస్తులు. అత్తమ్మ ఎట్లుంది అత్తమ్మ ఎక్స్పీరియన్స్? Best experience. కొంచెం ఆపుకుంటే ఎక్కితే ఎక్కొచ్చు చిన్నగా, ఒక ఫైవ్ సిక్స్ అవర్స్. కొంచెం కూడా చెమట రావట్లేదు దోస్తులు. చూడండి రాకికి ఇక్కడ నుంచి సిటీ బాగా కనిపిస్తుందా? క్లారిటీ లేదు.
ముందుకు పోవే, ఖాళీగా ఉంది.
సైడ్కే మామ.
ఇంక ఇది వచ్చేసి ఫస్ట్ కొండ అన్నమాట. నేనైతే నేను అనుకోవడం ఏంటంటే ఇంక ఇదే తిరుపతి అన్న ఊహలో కింద నుంచి పైకి వచ్చేసా. కానీ మన ఫస్ట్ స్టెప్ అనమాట, అంటే ఫస్ట్ కొండ అనమాట. దీన్ని దాటుకొని ఇంకా ఆరు కొండలు ఉంటాయి. అవి దాటిన తర్వాత మనకి తిరుమల అయితే వస్తుంది. ఇంక అందుకే ఇక్కడ కొబ్బరికాయ కొట్టయితే దండం పెట్టుకొని వెళ్తున్నాం అనమాట.
ఇంకా ఫుల్ రష్.
రాఖీకి అయితే బొట్టు పెడదామని అయితే తీసుకెళ్తున్నా, అయినా అడ్డం వస్తున్నారు, కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా నేను బొట్టు పెట్టా కదా, నన్ను అడుగుతున్నారు మరి నీకు పెట్టాలి కదా ఏది అంటే అది తీసుకొని పెట్టు అని అయితే చెప్తున్నా అనమాట. ఇది నాకు ఈ వీడియో నాకు చాలా బాగా నచ్చింది, అంటే ఇష్టంగా అనిపించింది తీసుకొని అలా బొట్టు పెట్టడానికి.
నవీన్ ఏడి?
ఇది వచ్చేసి గాలిగోపురం దాటంగానే టెంపుల్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఆ పైన ఆ కొండల్లో ఈ టెంపుల్స్ ఉండడం అంటే అసలు ఇంకా చాలా బ్యూటిఫుల్ అన్నమాట. చెప్తుంటే విన్నా కదా, ఇప్పుడు చూస్తుంటే నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. చాలా అంటే చాలా.
టిఫిన్ చేస్తావా? తింటావా? టిఫిన్ చేద్దామా? వద్దంట. చింత చెట్టు పెద్ద చింత చెట్టు, అన్ని చింతకాయలు పుచ్చినాయి. చిగురు కాదు, పువ్వు అది.
ఇది వచ్చేసి మనం alipiri mettu నుంచి నడుస్తుంటేనే మధ్యలో గాలిగోపురం దాటిన తర్వాత ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా హోటల్స్. ఇంక ఇక్కడే అని కాదు, మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా అంటే చాలా ఉంటాయి అసలు. మనకు కొంచెం కూడా ఇబ్బంది అనిపించదు. వాష్రూమ్స్ కానీ, తినడానికి ఫుడ్ కానీ, దేనికి ఇబ్బంది ఉండదు మనకి. అసలు ఎవ్రీథింగ్ దొరుకుతున్నాయి అసలు. నేనైతే అబ్బా అసలు ఏంటి ఎలా ఉంది అనిపించింది అసలు. చాలా అంటే చాలా తినబుద్ధి వెళ్ళాము.
వెళ్ళు దగ్గరికి వెళ్ళు, చిన్నగా వెళ్ళు వెళ్ళు
లాస్ట్ టైం అత్తమ్మ కూడా వచ్చినప్పుడు తినిపించారంట. మనం ఏదైనా పెడితే తీసుకెళ్ళి తిని అవతలకి తినేసాడు అనమాట.
వెళ్ళిపోతుంది అది. దగ్గరికి వెళ్ళి
నాకు భయం వేసింది ఫస్ట్ అయితే, నేను చాలా భయం భయంగా కింద పెట్టేసా వెళ్ళి. ఇంక అత్తమ్మ వచ్చి అయితే చేతికి ఇచ్చిందనమాట.
ఆడ ముందరకి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళు.
చేతికి వెళ్ళిపోయి ఇంకా పైకి వెళ్ళేసి తినేసాను అనమాట. మళ్ళీ నేను ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నా. ఇటు సైడ్ మళ్ళీ మొత్తం వేసుకొని ఇంకెళ్ళిపోయిందండి. అయిపోయి అది తినేసి మొత్తం అయిపోయేంత వరకు మళ్ళీ కిందకి రాలేదా. తర్వాత మళ్ళీ వస్తున్నా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని నాకైతే భలే అనిపించింది. తర్వాత మెల్లగా వెళ్ళిపోయింది అనమాట. వచ్చి తీసుకెళ్ళి తిన్నాను. అంతసేపు అక్కడ వెయిట్ చేసాను నేను.
సగం దూరం వచ్చేసాం. కొంచెం
ఎట్లుంది అత్తమ్మ టేస్ట్?
మజ్జిగ బాగుంది, మసాలా మజ్జిగ.
ఇవి కొంచెం నార్మల్గా ఉన్నాయిగా నడుచుకుంటున్నాం.
తాగుతావా?
తిన్నాకే తీరా చూడే ఏమన్నా ఉన్నాయో.
ఇది వచ్చేసి మిడిల్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉందన్నమాట. దీనికి పెద్ద చరిత్ర కూడా ఉందంట. నేను రీసెంట్గానే ఇన్స్టాలో అట్లా వీడియోస్ చూసి తెలుసుకున్నా. ఇది alipiri mettu నుండి కాబట్టి మధ్యలో ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ మంచి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ ఉడత చూడండి, ఉడత సమ్ ఎట్లా అంటే మన దగ్గర ఉన్నట్టు ఉండవు, మన ఊర్లో ఉన్నట్టు అదొక డిఫరెంట్గా ఉంటాయి. బిస్కెట్ ఇస్తే చూడండి ఎలా తింటుందో. ఇది వచ్చేసి వెళ్ళేదారిలో నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. దర్శనం చేసుకుందాం అయితే లోపలికి వెళ్తున్నాం. ఎందుకు నరసింహస్వామి అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు, అది ఎందుకో తెలియదు. చాలా మంచిగా అనిపిస్తుంది దర్శనం చేసుకున్నా కూడా. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాం కదా మనం, అలా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చూసినప్పుడు చాలా బాగా చెప్తారు, అందుకే చాలా ఇష్టం నాకు. ఇది వచ్చేసి ఇంకా మేము స్టెప్స్ అయితే కొన్ని కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం రోడ్డు మీద అన్నమాట, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇంక ఇక్కడ నుంచి రోడ్డు అన్నమాట. స్టెప్స్ అన్ని కంప్లీట్ అయినాయి, ఇంకా రోడ్.
కింద వైపా?
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా దోస్తులు, అసలు నేను దూరం నుంచి చూసి జస్ట్ అవి ఎట్లా అనుకున్నా అంటే ఇంకా కొండ మీద ఉన్నాయి కదా, నార్మల్గానే ఉంటాయేమో అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి అక్కడి వరకు మేము నడుస్తూనే వెళ్ళాం వాటి దగ్గర వరకు. అంటే ఎన్ని కొండలు దాటుకొని వెళ్ళామో అసలు నేను స్టిల్ షాక్ అయ్యా అనమాట. ఇంత దూరం మనమే నడిచామా అనిపించింది అసలు. ఇంకా దేవుడే మన యందు ఉండి నడిపిస్తాడనమాట.
ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం దోస్తులు, మోకాళ్ళతో ఎక్కాలంట. నెక్స్ట్ ఇంకా మనకైతే పైకి వెళ్ళిపోతాం thirumala టెంపుల్.
అడ్డంగా నిలువుగా.
చూసారుగా దోస్తులు, మోకాళ్ళతో ఎక్కాలి, మోకాళ్ళ పర్వతం అంటే. కానీ నాకైతే చాలా కష్టమైంది, శారీ కదా అసలు చాలా అంటే చాలా కష్టమైంది. అమ్మో అసలు భయం వేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్, నాకు వెనక్కి పడిపోతానేమో అనేసి శారీ అడ్డం పడుతుంది అనమాట.
కాళ్ళు మాత్రం
మళ్ళీ వస్తావా?
అదృష్టం ఉంటే వస్తాం మళ్ళీ. మెట్లయితే కంప్లీట్ అయినాయి దోస్తులు. ఇంకా
నడకదారి.
నడకదారి ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోవాలి. దర్శనం ఇంకా మేము నడుచుకుంటూ వచ్చాం కాబట్టి ఏ టైంకి దర్శనం అవుతుందో కూడా చెప్పలేము.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది దోస్తులు. మాకు వన్ టూకి అలా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము బయటకు వచ్చేసరికి ఫోర్ అయిందనమాట. ఇంకా మనకి దర్శనానికి అయితే ఫోన్లు అయితే అలో చేయరు కాబట్టి ఫోన్లు తీసేసుకున్నారు. ఇంకా నాకు వీడియోస్ తీయడానికి అవ్వలేదు. ఇంకా బయటకు వచ్చి ఫోన్ కలెక్ట్ చేసుకొని కొంచెం క్లిప్స్ అయితే నేను తీయగలిగాను అనమాట. ఇంకా మెట్ల నుంచి నడుచుకుంటూ వచ్చాం కాబట్టి ఇంకా దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకా మాకు ఎవరికి నిద్ర లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదు, ఇంకా కాళ్ళు కూడా కొంచెం నొప్పులు ఉండే. ఇంకా అందుకే త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాం. నేను ఇక్కడ చాలా వీడియోస్ అనుకున్నా, కాకపోతే ఏ క్లిప్స్ తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే అసలు ఓపిక లేదు ఎవరి దగ్గర కూడా. ఇంకా ఫోన్లో మెయిన్ ఫోన్లో అయితే అసలు ఛార్జింగ్ లేదు. నేను వీడియో తీసేటప్పుడు నైన్ are ten అలా ఉంది ఛార్జింగ్ అయితే. ఇంకొంచెం క్లిప్స్ అయితే నేను తీయగలిగాను.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది దోస్తులు. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు విజయవాడ టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా కాసేపు ఇంకా అస్సలు నిద్ర లేదు. ఇంకా పడుకొని అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే విజయవాడ. చాలా ప్లాన్స్ వేసుకున్నాం కానీ మెట్ల మీద నుంచి నడిచి వెళ్ళేసరికి మాకైతే అసలు ఓపిక లేదు. లగేజ్ అన్ని సర్దేశాం.
నెక్స్ట్ అయితే విజయవాడ రీచ్ అయిపోయాం దోస్తులు. చూడండి మన Amaravati Krishna barrage and Durgamma temple super అంటే సూపర్ అనమాట. నాకు మళ్ళీ ఇది కొత్తగా ఉంది. ఎందుకు అంటే ఇంత మాకు దగ్గర కొంచెం దగ్గరగా ఉన్నా కూడా నేను అసలు చాలా ఇయర్స్ అవుతుందన్నమాట ఈ టెంపుల్స్కి రాక. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీథింగ్ ఎవ్రీ మూమెంట్ అయితే అసలు నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నా లైఫ్లో, నా లైఫ్ అని కాదు ఎవరి లైఫ్లో అయినా కూడా ఇవే కదా మనకి చిన్న చిన్న సంతోషాలు, దీనికోసమే కదా లైఫ్ ఉండేది అని నేను అనుకుంటా. ఏదైనా ఏమైనా కానీ లైఫ్ని అయితే మంచిగా ఎంజాయ్ చేయాలని అయితే నేను ఎప్పుడు అనుకుంటాను అనమాట. అలానే ఎంజాయ్ చేస్తా కూడా, నేనే అని కాదు నా పక్కన ఉన్న వాళ్ళని కూడా అలానే ఎంకరేజ్ చేస్తాను అనమాట. ఇలా ఉండాలి అలా ఉండాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి లైఫ్ అంటే, టైం తిరిగి రాదు అని అయితే చెప్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే కొండపైకి వెళ్తున్నాం కార్లో. చూడండి ఇది తిరుపతిలో కూడా చూసే సేమ్ వెహికల్ భలే ఉంది ముందది, బాగుంది బస్ అయితే. ఇక్కడ నుంచి మంచిగా విజయవాడ అంతా కనిపిస్తుంది. కృష్ణ చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇంకా నేను కొంచెమే వీడియో తీయగలిగా ఇక్కడ కూడా, ఎందుకంటే టెంపుల్స్లోకి వెళ్ళేటప్పుడు అయితే ఫోన్ not allowed కాబట్టి ఈ కొంచెం ఇక్కడ క్లిప్స్ అయితే తీసేసుకొని ఇంకా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. మేము అప్పటికే మాకు చాలా లేట్ అయింది.
అది తీరా చెరువు బాగుంది.
చెప్పు,
అక్కడ చెప్పు ఆ నీళ్ళ దగ్గర.
కృష్ణమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి,
మళ్ళీ చెప్పు.
కృష్ణమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది దోస్తులు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.